మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా ఫోన్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చాలా జ్యోతిష్యం విషయంలోనే చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం గురించి మనము ప్రస్తావించదలుచుకున్నాము అది ఏమిటి అన్నట్టయితే జ్యోతిష్యంలో ముఖ్యంగా వక్రము స్తంభన అతిచారము అని చెప్పి ఈ మూడు కూడా ఇంచుమించుగా ఒకే రకానికి సంబంధించినటువంటి విషయాలు కొన్ని గ్రహాలకు వక్రం మాత్రకమే ఉంటుంది కొన్ని గ్రహాలు అంటే ఏమేంటవి అన్నట్టయితే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకి వక్రం ఉంటుంది రాహుకేతులు ఎప్పుడు వక్రంలోనే సంచరిస్తూ ఉంటారు కాబట్టి వారికి లేదు సూర్యచంద్రుడికి ఎప్పుడు ఉండదు ఈ వక్రం అనేటటువంటిది ఈ ఐదు గ్రహాలకు సంబంధించినటువంటి విషయం ఇకపోతే స్తంభన అనేటటువంటిది ఉంటుంది అది అది కూడా ఇంచుమించుగా ఇదే కోవకు చెందినటువంటిదే అది అంగారకుడు అంటే మన కుజుడికి మాత్రమే వర్తిస్తూ ఉంటుంది ఆయన మాత్రమే అంగ స్తంభన జరుగుతూ ఉంటుంది కొన్ని రాసుల్లో వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాలలో ఇక గురువు దగ్గరికి వచ్చినట్టయితే ఈ గురువుకి కొన్ని సందర్భాల్లో వక్రీస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో అతిచారము కూడా ఉంటుంది ఈ రెండు కూడా గురువుకి వర్తిస్తూ ఉంటాయి అతిచారము అంటే ఏంటి వక్రము అంటే ఏమిటి అంటే ఒక ఒక రా ఒక గ్రహము దాని యొక్క పరిధి దాని యొక్క కక్ష్యలో తిరిగేటప్పుడు ఒక అన్నిటి కక్షలు ఒకే డిస్టెన్స్లో ఒకే దూరంలో ఉండవు కొన్నిటి యొక్క కక్ష్య చాలా చిన్నదిగా ఉంటుంది కొన్నిటిది పెద్దదిగా ఉంటుంది ఈ చిన్న కక్షలో తిరిగేటటువంటి ఈ రవి బుధుడు వీళ్ళు ఉన్న చూడండి ఇంచుమించుగా నెల తిరుగుతారు కాబట్టి వారి కక్ష చాలా చిన్నదిగా ఉంటుంది అలాగే ఒక శుక్రునో మరొక మరి ఎవరో పెద్ద గ్రహాలు కనుక తీసుకున్నట్టయితే వారు బాగా పెద్దది ఉంటుంది ఒక ఒక వృత్తం పూర్తిగా రావాలి అన్నట్టయితే పన్నెండు రాసుల్ని వాళ్ళకి చాలా టైం పడుతుంది అందుచేత వీళ్ళకి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అలా ఆ కారణం చేత ఆ ముందుకు వెళ్ళినటువంటి చిన్న వృత్తంలో తిరిగేటటువంటి గ్రహం ముందుకెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది ఈ పెద్ద వృత్తంలో తిరిగేటటువంటిది వెనక్కి పడినట్టుగా కనిపిస్తుంది నిజానికైతే వక్రము అనేది లేదు కానీ ఫలితాలు అయితే అవే ఫలితాలు ఇస్తూ ఉంటాయి వక్రం నుంచి చూసినా అక్కడి నుంచి ఏ స్థానంలో ఆయన కరెక్ట్గానే తిరుగుతున్నాడు కానీ ఆయన అక్కడి నుంచి ఆ గ్రహం యొక్క రేస్ అంటే కిరణాలు ఏవైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మానవుల మీద పడుతున్నాయో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఆ రేస్ యొక్క ప్రభావం మనిషి మీద కనిపిస్తూ ఉంటుంది ఇది వక్రము ఇక్కడ అతిచారము అంటే నిజానికి గురువు ఒక రాశిలో ఒక సంవత్సర కాలం పాటు ఉండాలి కొన్ని అలాగే ఉంటారు కూడా అప్పుడప్పుడు వక్రించడం అనేది మామూలు అనుకోండి అప్పుడప్పుడు ఈ అతిచారం కూడా అతిచారం అంటే ఒక రాశిలో సంవత్సర పాలం కాలం పాటు ఉండవలసినటువంటి ఆ గ్రహం సంవత్సరము ఉండకుండా ముందుకు వెళ్ళిపోతుంది మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అది వేరే విషయం ఈ ముందుకు వెళ్ళిపోయేది ఏదైతే ఉన్నదో ఏ రాశి నుంచి ఆ ఉండకుండా అక్కడ సంవత్సరం పాటు ఉండకుండా ముందుకు వెళ్ళిందో ఆ దాన్ని అతిచారము అంటారు అంటే చరించడం అంటే తెలుసు కదా కదలటం అతిచారము అంటే స్పీడ్గా కదలటం అని అర్థంలో మనం చెప్పుకోవచ్చు ముందుకి ఇక్కడ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పుడు మనం చెప్పుకోతున్న చెప్పుకోబోతున్నటువంటి విషయం ఏమిటంటే గురువు మనకి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెలలో వరకు ఆయన మిథునంలోనే ఉంటారు మిథునంలోనే సంవత్సరం కాలం ఉండాలి కానీ పద్దెనిమిది తర్వాత ఏమవుతుందంటే పంతొమ్మిదో తారీఖు నుంచి ఆయన అతిచారం వలన కర్కాటక రాశి మిథున రాశి తర్వాత వచ్చేటటువంటి కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు తద్వారా ఫలితాలు ఏమైనా మారతాయా మారితే ఎవరికి అనుకూలంగా ఉంటాయి ఏ ఏ రాసులు వారికి పన్నెండు రాసులు కదండి ఏ ఏ రాసులు వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఏ ఏ రాశుల వారికి ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకోబోతున్నాం అయితే దీనివల్ల మామూలుగా దేశమాన కాలమ పరిస్థితులకు వేరుగా ఉంటుంది రిజల్ట్ మామూలుగా జాతక రీత్యా మనుషులకి సంబంధించినటువంటిది మామూలు ఫలితాలనే మనం చెప్పుకో ఇస్తుంది కూడా ఈ విధంగా ఉంటుంది అయితే ఇక్కడ ఒక మరి మరొక విశేషం ఏంటంటే ఈ మధ్యలో ఈ అతిచారంగా ఉన్నటువంటి కాలంలోనే ఆయన మరలా నవంబర్ పన్నెండు నుంచి మార్చి పద్నాలుగు వరకు ఆయన వక్రగతిలో కూడా ఉండాలి అతిచారమే ఒక విశేషం అనుకుంటే ఆ అతిచారంలో వక్రగతిలో ఉండటం అనేటటువంటి మరొక విశేషం ఈ ఈ ఇటువంటివన్నీ కలిసి ఈ సంవత్సరంలో మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం దాని గురించే చెప్పుకోబోతున్నాం అయితే ఈ అతిచారం వల్ల మిథున రాశిలోంచి కర్కాటక రాశి వారికి కర్కాటక రాశిలోనికి ఆయన ప్రవేశించడం ద్వారా వచ్చినటువంటి తేడా ఏమీ ఉండదు కర్కాటక రాశిలో ఏ రాశి వారికైనా సరే కర్కాటక రాశిలో కనుక గురుడు ఉంటే ఏ ఫలితం ఇప్పుడు మేషరాశి వారు ఉన్నారు మేష రాశి వారికి కర్కాటకం నాలుగో రాశి అవుతుంది కాబట్టి నాలుగో స్థాన ఫలితాన్నే ఇస్తారు అలాగే సింహం ఉంది ఐదో స్థా సింహం ఉందనుకోండి వృషభం ఉందనుకోండి వృషభానికి మూడో రాశిలో కర్కాటకం అంతే కదండి అది చేత మూడో రాశి ఫలితాన్నే ఇస్తారు అక మిథునానికి అయితే రెండో స్థానంలో ఉన్నట్టుగా మన పరిగణలో తీసుకుంటున్నాం కర్కాటకం విడిన తర్వాత కర్కాటకమే కదండి అంటే రెండవ స్థానంలో ఫలితాన్ని ఇస్తారు ఇప్పుడు కర్కాటకమే తీసుకున్నాం కర్కాటకంలోకి వచ్చారు కాబట్టి అది జన్మ రాశిలో గురువు ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తారో అది ఇస్తారు అదే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి విశేషం కూడా అయితే ఈ వక్రంలోకి వచ్చిన తర్వాత ఫలితాలు ఏ విధంగా మారతాయా అని చాలా మందికి డౌట్ ఉంది చాలా మంది నా దగ్గర నేర్చుకున్నటువంటి కొంతమంది శిష్యగణం అయితే కానివ్వండి లేకపోతే వాళ్ళు ఈ వృత్తిలో ఉండొచ్చు లేకపోవచ్చు లేకపోతే వారి ఇంటి దగ్గర చదువుకున్నటువంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు కావచ్చు చాలా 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 ఫోన్లు నాకు ఈ వక్రం గురించి ఈ అతిచారం గురించి ఈ అతిచారంలోనే వక్రం గురించి చాలామంది ప్రశ్నించడం జరిగింది అందుచేత నేను అనుకోవటం అటు ప్రేక్షకులతో పాటుగా ఇటు ఆస్ట్రాలజీ నేర్చుకున్నటువంటి జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కానివ్వండి అయితే వేరే ఎవరికో చెప్పాలని కాదు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలనే ఉద్దేశం కానివ్వండి వారికి ఈ సంశయాలు తీరడానికి ఇందులో అవకాశం ఉంది ఎందుకని అంటే ఇక్కడ వక్రంలోకి వచ్చినా కూడా అతిచారంలో ఉంటే ఏ ఫలితాన్ని ఇస్తున్నారో వక్రంలో కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు గురువు ఎందుకని అన్నట్టయితే వక్ర మార్గంలో సంచరించేటప్పుడు గురువుకు మిగతావన్నీ కూడా వెనక స్థాన ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి ఇది మిగతా గ్రహాలన్నీ కుజుడు కానివ్వండి ఈ కుజుడు కానివ్వండి బుధుడు కానివ్వండి శుక్రుడు కానివ్వండి శని కాని ఇవన్నీ వెనక రాశి యొక్క ఫలితాన్ని సూచించడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ గురువుకి మాత్రం ఒక ప్రత్యేకత ఉన్నదండి అది ఏమిటి అన్నట్టయితే వక్రించి ఏ రాశిలో ఉంటే ఏ రాశిలో ఉన్నా కూడా ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు వక్రించినటువంటి గురువు ఏ రాశిలో ఉన్నారో దానికి వెనకటి రాశి ఫలితాలు ఇవ్వటం అనేది లేదు ఏ రాశిలో ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే అతిచారం వల్ల అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు వక్రగతిలో కూడా అదే ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు అయితే లేవు కానీ ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటిది ఏంటంటే ఈ గురు సంచారం వల్ల అంటే అతిస అతిచారం వల్ల ఏ ఏ గ్రహాలకి ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఇవ్వబోతున్నారు అనేటటువంటి స శాస్త్రీయమైన పద్ధతిలో ఇందులో నా కవిత్వం కానీ నా సొంత అభిప్రాయాలు కానీ ఏమి చొప్పించడం జరగదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే మీకు నేను చెప్పడం జరుగుతుంది ఇంకా ఇంకా దాటి ఒక్క మాట కూడా ఇప్పుడు చెప్పలేదండి చెప్పను కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా శాస్త్రాన్ని అందించాలనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు ఈ రాశుల మీద గురువు యొక్క సంచారం అతిచారం మీద మీకు ఉన్నటువంటి ఆకాంక్ష తెలుసుకోవాలనేటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో ఇప్పుడు దాని గురించి జాగ్రత్తగా విన్నట్టయితే మీకు మంచి ఫలితాలండి విషయం తెలుస్తుంది మీరు ఎవరికైనా చెప్పదలుచుకుంటే మంచి రిజల్ట్ కూడా చెప్పడానికి వీలవుతుంది కుంభరాశి వారికి పంతొమ్మిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ ఈ నలభై తొమ్మిది రోజులు గురువు ఆరవ స్థానంలో ఐదవ స్థానంలో సంచరించవలసినటువంటి గురువు అతిచారం వలన ఆరవ స్థానం అయినటువంటి కర్కాటకంలో సంచరిస్తూ ఉన్నారు ఈ ఆరవ స్థానం సంచారం వల్ల ఈ కుంభరాశి వారికి ఏ విధమైన ఫలితాలు అంటే శుభ ఫలితాల అశుభ ఫలితాల శుభ ఫలితాలు ఏ ఏ విషయాల్లో శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు అశుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాల్లో అసో ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనకి గురువులు మన ఋషులు అందించినటువంటి ఆ యొక్క ఆ శాస్త్రాన్ని మనం తెలుసుకుందాం ఇందులో నా అభిప్రాయాలు చూపించడం అంతా ఏమి జరగదండి అందుచేత ఆరవ స్థానంలో గురువు ఉంటే ఏం జరుగుతుంది అన్నట్టయితే చోరాగ్ని నృపభీతి సస్తమస్తే ఆరవ స్థానంలో గనక గురు ఉన్నట్టయితే ఏం జరుగుతుందంటే దారాపుత్ర అంటే భార్య పుత్రులు వీళ్ళందరితోటి కూడా విరోధం పెరుగుతుంది భార్యతో కూడా పిల్లలతో కూడా స్వజని కలహస్తదా మన సొంత వాళ్ళతోటే మనకి కలహాలన్నీ వస్తుంటాయి మన సొంత వాళ్లే అన్నలో కావచ్చు తమ్ముళ్ళు కావచ్చు నాన్నగారు కావచ్చు అమ్మగారు కావచ్చు వాళ్ళందరితో కూడా మనకి మన దాయాజులు కావచ్చు అందరితో కూడా మనకి గొడవలు వస్తూ ఉంటాయి ఆరవ స్థానంలో చోర అగ్ని చోర్ల వలన అగ్ని వలన నృప భీతిష్య రాజు వలన కూడా మనకి కొన్ని ఇబ్బందులు ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది అని చెప్పేసి ఆరవ స్థానంలో గనక గురు సంచారం ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు వస్తాయి సో అని చెప్పి మనకి శాస్త్రకారులు తెలియజేశారు అందుచేత ఏ ఏ విషయాలలో మనకి చెడు జరగబోతోందో ఆయా విషయాల్లో మీ వంతుగా మీరు ఆ వాటిని అన్నింటినీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి తదుపరి ఎలాగూ మనం ఆ భగవంతుడి దగ్గర కూర్చున్న రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఐదు నిమిషాలు చేస్తాము కొంచెం దుష్ట ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి గురువారం రోజున కాసింది శనగలు తీసుకెళ్ళి ఆ గురువు పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి నలభై తొమ్మిదో రోజులు అయిపోయిన తర్వాత నలభై తొమ్మిదో రోజున గుర్తుపెట్టుకోండి అక్కడ ఊటం పావు కేజీ శనగలు తీసుకెళ్ళి ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చి సంకల్పం చెప్పమనండి అతిచారం వల్ల ఈ స్థానంలో ఉన్నటువంటి గురుదోష దోష ఫలితాల్లోనే పోవాలి అని చెప్పేసి చెప్తారు చెప్తారు పండుగ అందరూ సామాన్యులు కాదంటే పండితులందరూ కూడా బాగా చదువుకున్నటువంటి ఉన్నటువంటి వాళ్ళే ఆ గుళ్ళో పూజారు గారు అని చెప్తారు ఎవరికొకరికి మీ మన సంకల్పం కాస్త ఏదో బ్రాహ్మణ దగ్గరికి వచ్చినప్పటికీ రూపాయి బిడ్డలో రెండు రూపాయలు కాకుండా కాస్త బ్రాహ్మణ కూడా బతికే విధంగా మీ శక్తికి తగ్గినట్టుగా మీ ఆర్థిక స్థితిని మించిపోయి ఓ వేల లక్ష రూపాయలు ఇమ్మంటలేదు ఏదో రెండు వందలు మూడు వందలు ఇస్తే బ్రాహ్మడు ఆ శనగలు తింటాడు మీ పేరు చెప్పుకుని రెండు ఏదో ఖర్చు వస్తుంది ఆ విధంగా మీ మీ మన మనకు లేని దరిద్రాన్ని అంతా బ్రాహ్మణుడికి ఇచ్చేటప్పుడే చూపించవద్దండి మనకు ఉంటుంది ఉన్నా సరే ఒక నువ్వు ఒక మనిషికి పెట్టగలిగితే భగవంతుడు నీకు వెయ్యి మందికి పెట్టే శక్తిని ఇస్తాడు ఇది శాస్త్రం కాబట్టి ఆ బ్రాహ్మడు కూడా అక్కడ మన దగ్గర మనకు ఉన్నటువంటి దారిద్రాన్ని అన్నింటిని చూపించకుండా కాస్త ధారాళంగానే ఇవ్వండి ఆయన సంతోషపడితే మీకు ఆయన సంతోషమే మీకు వరం భూయాత్తు